Welcome to Oneindia Telugu. రానున్న రోజుల్లో ఐపీఎల్ మినీ వేలం మళ్ళీ కొనసాగబోతుంది. ఈసారి అంటే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మినీ వేలంలో అయితే కొంచెం మార్పులు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ మార్పులపైన ఇదివరకు అయితే BCCI ఎలాంటి ప్రకటన చేయలేదు, కానీ ఈ విషయం అయితే సోషల్ మీడియా వేదిక కొంచెం చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి మినీ వేలంలో ఒక ఫ్రాంచైజీ తమ జట్టులో ఉన్న ఆటగాళ్లను వదిలేసి అందులో నలుగురు మాత్రమే ఉంచుకునేది. కానీ ఈసారి ఆరు మంది వరకు వెసులుబాటు కల్పించాలని BCCIకి వినతి పత్రాలు అయితే అందజేసింది. కానీ అటు BCCI అయితే ఇంతవరకు అయితే ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎందుకంటే ఆరుగురిని రిటర్న్ చేసుకునే అవకాశాలు ఉంటే మాత్రము ఖచ్చితంగా ఐపీఎల్ అంత సక్సెస్ఫుల్గా సాగదంటూ కూడా BCCI రీకౌంటర్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. కానీ ఫ్రాంచైజీలకు మాత్రము ఒక ఆటగాడి నుంచి ఆరు మంది ఆటగాళ్ళ వరకు రిటర్న్ చేసుకునే అవకాశాలు ఉంటేనే బాగు ఉంటేనే బాగుంటుంది కూడా ఇట్లు ఫ్రాంచైజ్ అయితే వెల్లడిస్తున్నాయి. కానీ ఒకవేళ BCCI అదేవిధంగా ఆరు మందిని రిటర్న్ చేసుకునే అవకాశం ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఐపీఎల్ మెగా వేలం అయితే ఫెయిల్ అవుతుందంటూ కూడా కొందరు మాజీలు అయితే వ్యక్తపరుస్తున్నారు. కానీ ప్రతి ఐదేళ్ళకోసారి భారీ Auction జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం కొంచెం దానికి మార్పులు టీంలో కానీ మార్పులు చేర్పులు అయితే అధికంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ రిటైన్ అంశం అయితే కొంచెము సోషల్ మీడియా వేదిక అయితే కొంచెం హాట్ టాపిక్గా మారిపోయింది. సో ఒకవేళ రిటైన్ చేసుకుంటే మాత్రము నలుగురు నుంచి ఆరు మంది రిటర్న్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ BCCI మాత్రం దానికి ఆరు మంది కాకుండా ఐదుగురికి రిటర్న్ చేసుకునే అవకాశాలు అయితే ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయానికి ఒకవేళ రిటర్న్ చేసుకునే అవకాశాల విషయానికి వస్తే మాత్రం, నెగిటివ్ విషయానికి వస్తే మాత్రము ఒకవేళ ఒక ఒక జట్టులో కీలకమైన ఆటగాడినే అంటి పెట్టుకుంటుంది. సో రిమైనింగ్ మాత్రము వదిలిపెడుతుంది. ఇది మిగతా జట్లకైతే సానుకూలంగా ఉండదు, ఖచ్చితంగా ఇది ఫెయిల్ అవుతుందంటూ కూడా BCCI కౌంటర్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ఈ నెలాఖరులో అంటే జూలైలో ఎండింగ్ కానీ ఆగస్టు ఫస్ట్ వీక్లో కానీ Mega Auction అయితే నిర్వహించబోతున్నట్లుగా BCCI భావిస్తుంది. సో మరి అప్పటి వరకు చూడాలి ఈ రిటైర్లో ఉన్న కొత్త రూల్స్ అలానే ఉంటాయా లేదంటే కొత్త రూల్స్ వస్తాయని వేచి చూడాలి.